శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
ప్రారంభం. మన యొక్క మన JAGTIAL పట్టణ చైర్పర్సన్ గారికి మన టీవీ సత్యం గారు సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లక్ష్మణ్ గారు, జ్యోతి లక్ష్మణ్ గారికి చక్కగా స్వాగత సుమాంజలి ప్రారంభం అవుతూ ఉంది. స్వామివారు ఇచ్చేసి మరి చక్కగా మరియు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వేషధారణలో ఉన్నటువంటి వారికి మన యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వేషధారణలో విచ్చేసినటువంటి మన యొక్క మిత్రులు వారికి కూడా మరి సన్మాన కార్యక్రమంలో స్వామివారు మనకు దర్శనమిచ్చి ఉన్నారు. హరి ఓం.
ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం వార్షికోత్సవానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంది. తల్లులందరూ చాలా నిష్ఠతో ఇక్కడ కూర్చున్నారు, భక్తితో. ప్రతి ఒక్కరిని చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆయన కరుణా కటాక్షాలు JAGTIAL ప్రజల మీద అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.